డిప్యూటీ సీఎం pavan kalyan పై jagan చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని బీజేపీ తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ అన్నారు. అర్హత లేకున్నా ప్రతిపక్ష హోదా కోసం దేశంలో పోరాటం చేసిన ఏకైక పార్టీ YCP అని సామంచి శ్రీనివాస్ విమర్శించారు. అధికార దుర్వినియోగం వల్లే ప్రజలు YCP ని 11 స్థానాలకు పరిమితం చేశారని అన్నారు. ఇక jagan అరాచకాలపై పోరాటం చేసే అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం అయిన ఘనత pavan kalyan అని సామంచి శ్రీనివాస్ అన్నారు. jaganకు pavan kalyan గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని ఎద్దేవా చేశారు.
మరి 11కు కుదించిన తర్వాత ఈ 11లో ఎంతమంది మీతో ఉంటారో గ్యారంటీ లేదు. సరే, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటారో, ఎంతమంది మానసికంగా నీతో ఉన్నారో లేరో అనే విషయాన్ని మీరే తేల్చుకోవాలి. కార్పొరేట్లు కూడా క్యూ కట్టి వరుస పెట్టి కూటమి పార్టీల్లో చేరిపోతుంటే నిన్ను వీడి వెళ్ళిపోతున్న కార్పొరేటర్ల వెంటబడి దేహి అంటూ మారాం చేస్తూ ఆగమని అడుక్కునేటువంటి క్రమంలో ఈ కార్పొరేటర్ అనేటువంటి పదం ఆయనకి ఊత పదంగా మారిపోయి ఇవాళ రికార్డు స్థాయిలో దేశ రాజకీయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ గెలుపును కైవసం చేసుకున్నటువంటి డిప్యూటీ సీఎం pavan kalyan గారి గురించి అవహేళన చేస్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో తీవ్రంగా అభ్యంతరకరం. భారతీయ జనతా పార్టీ దాన్ని గర్హిస్తుంది. అర్హత లేని ప్రతిపక్ష హోదా.